ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి పనుల్లో ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఎందుకు ఆటంకాలు వస్తుంటాయో అర్థం కాదు. ఎంతో కష్టపడుతూ ఉంటారు, కష్టపడినంత ప్రతిఫలం కూడా మనకు ఉండదు. ఎందుకో అర్థం కాదు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే, ముఖ్యంగా శనివారం నాడు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి మీరు బ్లాక్ కలర్ డ్రెస్ ధరించాలి. తరువాత ముందుగా మీరేం చేయాలంటే ఒక గొడుగు, ఓ జత చెప్పులు, ఇవి ఎవరికి దానం ఇవ్వాలి అంటే ఆ గుడి బ్రాహ్మణుడికి దానం ఇస్తే మహా అద్భుతం. మీరు ఒక గొడుగు దానం ఇస్తే అది వెల కట్టలేని పుణ్యం. ఒకవేళ పంతులు గారు తీసుకోలేదు, ఆయనకి ఇవ్వడానికి ఏదైనా మొహమాట పడింది అనుకోండి, గుడి లోపలికి చెప్పులు తీసుకెళ్ళకూడదు అని అంటే పంతులు గారితో మీరు ఒకసారి మాట్లాడి రిక్వెస్ట్ మేర తనను కొంచెం బయటకు వచ్చిన తర్వాత కూడా మీరు దానం ఇవ్వచ్చు. ఒకవేళ మీరు అలా ఇవ్వడానికి మీ మొహమాటం ఏదైనా అనిపించింది అనుకోండి, మీరు గుడి బయట ఎవ్వరున్నా అక్కడ భిక్షాటన ఎత్తేవాళ్ళు కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ, బయటి వాళ్ళు కానీ ఎవరికైనా సరే ఓ గొడుగు, ఓ జత చెప్పులు మీరు దానం ఇస్తే మహా అద్భుతం. ఇందులో రెండు చాలా ఇంపార్టెంట్. ఒకటి, పైన మన పైన పడుతున్న ఎండకి గొడుగేసుకుంటారు, వానకి గొడుగేసుకుంటారు. రెండవది, మన కాళ్ళు ఇబ్బందికరంగా ఏది గుచ్చుకొని కాలి బొబ్బలెత్తి అవి ఏ ఇబ్బంది లేకుండా ఉండడానికి చెప్పులు వేసుకుంటారు. మన తల పై భాగాన ఉండేది గొడుగు, మన కాలు కింద ఉండేది చెప్పులు. ఇవి రెండు దానం ఇస్తే ఈ రెండిటి మధ్యలో ఉన్న మనిషికి అపారమైన పుణ్యం కలుగుతుంది. ఎవరైతే దానం ఇస్తారో వాళ్ళకి ఈ పుణ్యం కలుగుతుంది అని శాస్త్రం చెప్పబడింది. కనుక ఎవరికైతే పనుల్లో ఆటంకాలు, ఇబ్బందులు, చిక్కులు, సమస్యలు ఉంటాయో మీరు ఖచ్చితముగా శనివారం నాడు మాత్రమే ఇవి రెండు దానం ఇవ్వాలి. ఇక ఏ రోజు ఇవ్వడానికి శాస్త్రం ఒప్పుకోదు. అలా మీరు ఇచ్చిన ఫలితం ఉండదు. అలా ఇవ్వకూడదు. అంటే మీరు ఓ రెండు రోజులు ముందే ప్లాన్ చేసుకొని ఓ గొడుగు, ఓ జత చెప్పులు తెచ్చి మీరు అలా మూడు వారాలు లేదా ఐదు వారాలు లేదా ఒక్క వారం మీ శక్తికి మేర ఎవ్వరికిచ్చినా పర్వాలేదు, కానీ బ్రాహ్మణ దానం ఇస్తే మహా అద్భుతం. కనుక ఈ చిన్నపాటి పూజా విధానం మనం చేసుకుంటే ఇది పూజల్లో కూడా ఓ భాగమే, కానీ ఇది ఓ పరిహార శాస్త్రం. కనుక ఓ జత చెప్పులు, ఓ గొడుగు, ఛత్రము, ఇవి రెండు దానం ఇస్తే మహా అద్భుతంగా ఉంటుంది. ఇది ఆడవారు కానీ మగవారు కానీ చదువుకునే పిల్లలు కానీ ఎవరైనా ఇవ్వచ్చు. వాళ్ళు వీళ్ళు అని తేడా ఏదీ ఉండదు సుమా. ఈ చిన్నపాటి దానం ఇచ్చి మీకున్న దరిద్రాన్ని మీరే కడుక్కు. కృష్ణార్పణ.